ఏం చేస్తున్నారు? పాజిటివ్ థింకింగ్తో ఆరోగ్యంగా ఆనందంగా పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ చూస్తాం. మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ చూస్తాం. నిన్న నైట్ మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించారా లేదా? మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉంటూ మీ గురించి ఆలోచిస్తే మీకు తప్పకుండా మీ పార్ట్నర్ జ్ఞాపకం వస్తుంది. మీ పార్ట్నర్ జ్ఞాపకం వస్తుంది, మీకు ఏడుపు వచ్చినట్టు అవుతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి తను కూడా బాధపడుతూ ఉన్నారు. అప్పుడే మీకు అనుకోకుండా వాళ్ళు జ్ఞాపకం రావడం, ఏడుపు రావడం ఇవన్నీ జరుగుతాయి. మీ పార్ట్నర్ లాస్ట్ నైట్ మీ గురించి ఏం ఆలోచించారు ఇప్పుడు చూస్తాం. What is your partner present situation? What is your partner present situation? Please angels give me accurate reading for my viewers. What is your partner present situation? మీ పార్ట్నర్కి ఏదో ఒక ఆఫర్ వచ్చింది, తనకి కర్మచక్రం స్టా టర్న్ అయ్యింది. అంటే కొంతమందికి లక్కీ టైం స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మనీ కూడా వచ్చింది కాబట్టి ఇది లక్కీ టైం అని అనుకోవచ్చు. మీ పార్ట్నర్కి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ లేట్ నైట్ మీ గురించి ఏమన్నా అనుకున్నారా లేదా? King of cups, wow, two of cups and three of cups, కప్స్గా వస్తుంది. Nine of cups, wow, the her hermit, ace of cups, అబ్బో, the tower card, five of cups, temperance, justice, six of swords, four of pentacles and queen of swords, ten of swords and three of wands. అన్నీ కనిపిస్తున్నాయి కార్డ్స్. ఓకే, మీ పార్ట్నర్ ప్రెసెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు మీతో మాట్లాడటం లేదు, కానీ ఆశను మాత్రం వదిలిపెట్టలేదు. ఎప్పటికన్నా మిమ్మల్ని కలుసుకుంటామని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల చాలా బాధపడుతున్నారు. కానీ మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తూ ఉన్నారు. కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీ పార్ట్నర్ దగ్గర, కానీ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. మీకు ఆఫర్ ఇవ్వాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీకు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. తను వచ్చి బాగా ఎమోషనల్గా మీతో అటాచ్ అయిపోయినారు మీ పార్ట్నర్. ఓకే, ఇక్కడ మీ పార్ట్నర్ లాస్ట్ నైట్ ఏం ఆలోచిస్తున్నారంటే కార్డ్స్ అలా చూడండి, మీకేమనిపిస్తుంది? లాస్ట్ నైట్ మీ పార్ట్నర్ ఫీల్ అయ్యారు మీ మీద, చాలా ఫీల్ అయ్యారు. మీ మీద ప్రేమ ఎక్కువైపోయింది మీ పార్ట్నర్కి లాస్ట్ నైట్. ఎందుకంటే ఆల్రెడీ మీ ఇద్దరు సపరేషన్లో ఉన్నారు, మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, మీరు మూవ్ ఆన్ అయిపోయారు, లేదా మీ పార్ట్నర్ మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు. ఇది జరిగిపోయింది ఆల్రెడీ. గిల్టీ ఫీల్ అవుతున్నారు, బ్రేకప్ అయిపోయింది, మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయిపోయింది, మీరు సపరేషన్లో ఉన్నారు. అందుకే మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నారు, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో, ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అని మీ పార్ట్నర్ బాధపడుతూ ఉన్నారు. ఓకే, కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు. మీ ఎవ్వరికీ లేని స్పెషల్ క్వాలిటీస్ మీకున్నాయి. అంటే మీకు నాలెడ్జ్ ఉంది, ఫన్ ఉంటుంది. మీరు మాట్లాడేటప్పుడు మీ పార్ట్నర్కి ఇష్టం ఇష్టమైనట్లుగా మాట్లాడతారు, చిన్నపిల్లల్లాగా మాట్లాడతారు. ఆ తర్వాత బాగా మీకు మంచి బ్యూటిఫుల్ ఆర్టిస్టిక్ నేచర్ ఉంది మీ దగ్గర. అందుకే మీ పార్ట్నర్ దగ్గర ఈ క్వాలిటీస్ అంతా చాలా ఇష్టం మీరంటే. అందుకే మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా ఇష్టపడతారు. కానీ మీ పార్ట్నర్ మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళొచ్చు, ఫ్లర్టింగ్ చేస్తూ ఉండొచ్చు, చాలామందితో ఫ్లర్ట్ చేస్తూ ఉండొచ్చు. అందుకే మీ మధ్య బ్రేకప్ అయి ఉంది. మీ పార్ట్నర్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు, తను చేస్తుంది మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసేనే, ఇంత విలువైన పర్సన్ని నేను ఈ నక్షత్రాల కోసం ఒక చందమామనే వదులుకున్నాను అని మీ పార్ట్నర్ ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. తను చేసింది రాంగ్ అని ఇప్పుడు తెలుసుకున్నారు. మీరు తనకి డివైన్ ఇచ్చిన గిఫ్ట్ అని మీ పార్ట్నర్ తెలుసుకున్నారు. మీ మీద మీ పార్ట్నర్కి చాలా ప్రేమ ఎక్కువైపోయింది. రాత్రి అన్కండిషనల్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీరు పాస్ట్లో మీరిద్దరు కలిసి మాట్లాడుకున్న మాటలన్నీ తనకు గుర్తుకొస్తున్నాయి. తన ప్రేమని డెడికేషన్గా మీకు ఇవ్వాలి. ఒక మెచ్యూర్డ్ లవ్ ఉంది తన మనసులో. మీరే తన విష్ ఫుల్ఫిల్, మీరు తన పక్కనుంటే తను చాలా సంతోషంగా ఉంటారని మీ పార్ట్నర్ తెలుసుకున్నారు. మిమ్మల్ని చాలా డీప్ లవ్ చేస్తున్నారు. ఇంకెవరి జీవితంలో ఇంకెవరు మీ జీవితంలోకి రాకూడదు, మీ మీరు తన జీవితంలోకే రావాలి, తనే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఇంకెవ్వరు మీ జీవితంలోకి రాకూడదు అని మీ పార్ట్నర్ అనుకున్నారు రాత్ర. తర్వాత మీకు జస్టిస్ చేయాలి, న్యాయం చేయాలనుకుంటా ఉన్నారు. మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. ఓకే, రాత్ర మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఎక్కువైంది, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీరెక్కడ తనని కట్ ఆఫ్ చేసేస్తారో, ఈ రిలేషన్షిప్ కట్ ఆఫ్ చేసేస్తారో అనుకుంటున్నారు. మీరెక్కడ మూవ్ ఆన్ అయిపోయారేమో, ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటున్నారు. కానీ మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీది డివైన్ లవ్. మీరు ఇచ్చినంత ప్రేమ, సెక్యూరిటీ, సేఫ్టీ తనకి ఇంకెవరి దగ్గర లభించలేదు. అందుకే మీ దగ్గరికి మీ పార్ట్నర్ రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువ కప్స్ ఎనర్జీ వచ్చింది కాబట్టి వృశ్చికం, కర్కాటకం, మీనరాశి person అయి ఉండొచ్చు మీ person. మిథునం, తులా, కుంభరాశి, వృషభం, కన్యా, మకరం అండ్ లీబ్రా, మేషం, సింహం, ధనస్సు, ఆల్ సైన్స్ ఉన్నాయి ఇక్కడ. మీ person సైన్ ఏదో ఒక సైన్ అయి ఉండొచ్చు. ఇక్కడ నెంబర్స్ ఎలా వచ్చినాయో చూస్తాం. మీ person బర్త్డే కానీ మీ బర్త్డే కానీ అయి ఉండొచ్చు. ఇక్కడ నైన్ వచ్చింది, సిక్స్టీన్ అంటే సెవెన్, ఇది ఫోర్టీన్ అంటే five, seven five two five and nine two six four one three. ఎక్కువ నైన్ వచ్చింది అంటే ఎవరితో బర్త్డే నైన్ అయి ఉండొచ్చు, లేకపోతే టూ వచ్చింది, కొంచెం రిపీట్ అయింది, టూ సిక్స్ కూడా రిపీట్ అయింది. ఓకే, ఇక్కడ మీ person అయితే రాత్ర మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, మిమ్మల్ని మళ్ళీ చేరాలి, మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటా ఉన్నారు. మీరేం ఆలోచించారో చూస్తామా? మీ person గురించి మీరేం ఆలోచించారు రాత్ర? మీరేం ఆలోచించారు మీ person గురించి? Emotional upset, King of Wands, Six of Cups, Devil, Seven of Wands, Page of Cups, Ace of Wands, Knight of Wands, Six of Wands, Nine of Pentacles, Five of Swords, Four of Wands, Nine of Swords, Queen of Cups and Seven of Swords, Ten of Pentacles. మీరు మీ పర్సన్ని నమ్మక ద్రోహం చేసి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయారు. వేరే వాళ్ళకి మెసేజ్లు పోస్టులు పెడతా ఉన్నారు, నాతో మాట్లాడటం లేదు అని మీరు బాధపడ్డారు, ఎమోషనల్ అప్సెట్ అయ్యారు. అండ్ ఈ విషయం చాలా రాత్రి చాలా సేపటి వరకు మీకు ఈ ఆలోచనలతో నిద్ర పట్టలేదు. అండ్ మీ పర్సన్తో మీ పర్సన్కి మీకు జరిగిన ఆర్గ్యుమెంటే మీకు గుర్తుకొస్తూ ఉండింది రాత్ర. ఎంతమందికి ఇది జరిగిందో నాకు కమెంట్స్లో పెట్టండి. ఓకే, కానీ మీరు మీ person గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ person గురించి ఆలోచిస్తున్నారు. అంటే అబ్సెషన్ ఎక్కువగా ఉంది, ప్రేమ ఎక్కువైపోతే నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది. మీ person గురించి మీకు ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, ప్రేమ ఎక్కువగా ఉంది, అందుకే నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని బ్లాక్ చేసేస్తున్నారు మీ person, అందుకే మీరు బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్తో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీ ఇద్దరు మీకు మీ person మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మీకు తన తనకి మీ పర్సన్కి మీ ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు, మీ person దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. కానీ మీ పర్సన్కే తెలియకుండా తనని మీరు ఫాలో అవుతూ ఉన్నారు. అండ్ మీ person తన ఎనర్జీలో తనున్నారు, తనను మిమ్మల్ని చేసి చేయటం లేదని మీరు అనుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మీ పర్సన్నే మీరు మ్యారేజ్ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నారు.
మీ ప మీది పేజ్ ఆఫ్ కప్స్ నుంచి క్వీన్ ఆఫ్ కప్స్ వరకు ఎదిగిందనమాట మీ ప్రేమ. అంటే స్టార్టింగ్లో చాలా లైట్గా తీసుకున్నారు, కానీ ఇప్పుడైతే మీ పర్సన్ని మీరు డెడికేషన్గా ప్రేమిస్తూ ఉన్నారు. మీ person స్కిల్స్ని మెచ్చుకుంటా ఉన్నారు. మీ person ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉండే person అయి ఉండొచ్చు, చాలా నాలెడ్జ్ ఉండే person అయి ఉండొచ్చు. మీ person మీరు తెలియకుండానే మీ person మీరు ఫాలో అవుతున్నారు సోషల్ మీడియాలో. మీ పర్సన్తో రీయూనియన్ కావాలని మీరు కోరుకుంటున్నారు. అండ్ మీ person గురించి అబ్సెషన్గా ఆలోచిస్తూ ఉన్నారు. తనతో ఎలాగన్నా మాట్లాడాలి అనుకుంటున్నారు. కానీ మీ ఇద్దరి మధ్య వచ్చిన ఆర్గ్యుమెంట్ గుర్తుకొచ్చి కామ్ అయిపోతూ ఉన్నారు. మీ person మీకు ఇట్లా మీ తెలియకుండా రహస్యంగా మీ వెనకాల వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారని బాధపడుతూ ఉన్నారు. ఇది మీ ఫీలింగ్స్. ఇప్పుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాం. మీకు మీ పర్సన్కి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ person past, present, future. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ person పాస్ట్లో మిమ్మల్ని చాలా మిస్ అయ్యారు. ఇప్పుడైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో సడన్ సర్ప్రైజ్గా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. క్లైమేట్. మీకు పాస్ట్లో మీకు క్లారిటీ కావాలనుకున్నారు. అండ్ ఇప్పుడైతే మీరు సపరేషన్లో ఉన్నారు, మాట్లాడటం లేదు మీ పర్సన్తో. అండ్ ఇన్ ఫ్యూచర్ జగిల్ అవుతారు. అంటే సడన్గా మీ person మీ దగ్గరికి రాగానే ఈ person మనం యాక్సెప్ట్ చేస్తామా వద్దా అని జగిల్ అవుతారు. ఆ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? యాక్షన్ మెల్లగా తీసుకుంటారు. తీసుకొని ఆ తర్వాత కొంచెం ఈగో చూపిస్తారు మీ పర్సన్కి. ఈగో చూపించిన తర్వాత కొంచెం వెయిట్ చేయనిస్తారు మీ పర్సన్ని. సడన్గా ఒప్పుకోరు మీరు. ఆ తర్వాత సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు. సూపర్. మీరు రెండు రకాలుగా జగిలవుతారు. తర్వాత మెల్లగా యాక్షన్ తీసుకుంటారు. కొన్ని రోజులు అట్లాగే మాట్లాడకుండా మీ person దగ్గర బతిమాలించుకుంటారు. ఆ తర్వాత వెయిట్ చేయనిచ్చి సాలిడ్ కమిట్మెంట్ మీ పర్సన్కి ఇస్తారు. మీ person లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా? మీ person చేస్తారు తప్పకుండా. మీతో లైఫ్ లాంగ్ మీ person ట్రావెల్ చేస్తారు. మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ అవుతుంది. అండ్ మీరిద్దరూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని గ్రోత్ చేస్తారన్నమాట. బాగా మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ అవుతుంది. ఓకే అనుకుంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు. మీ person మేషరాశి అయితే toxicity, quit playing mind games with me, నాతో మైండ్ గేమ్స్ ఆడొద్దు అంటున్నారు. మీ person వృషభ రాశి అయితే heart break, I hate myself for believing you again and again అంటున్నారు. ఏదో మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయిపోయి బాధపడుతూ ఉన్నారు.
మీ person మిథున రాశి అయితే జడ్జిమెంట్, నన్ను నా నన్ను అడగకుండా నా గురించి జడ్జి చేయొద్దు అంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే control, you are only mine, be in your limits అంటున్నారు. నువ్వు నాకొక్కటే సొంతం, నీ లిమిట్స్లో నువ్వు ఉండు అంటున్నారు. మీ person సింహరాశి అయితే isolation, leave me alone, I'm not interested అంటున్నారు. మీ person కన్యా రాశి అయితే love, you are my heart, I want you say I love you అంటున్నారు. మీ person తులారాశి అయితే departure, I'm leaving from your life for many reasons. అందరూ ఏమి ఇట్లున్నారు? అండ్ మీ person వృశ్చిక రాశి అయితే acceptance, I accept you with all your flaws, you are my world అంటున్నారు. నువ్వే నా ప్రపంచం అంటున్నారు. మీ person ధనుసు రాశి అయితే clarification, I will not explain myself, I know I'm right అంటున్నారు. నేనేం నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, నేను రైట్ అని నాకు తెలుసు అంటున్నారు. మీ person Makar రాశి అయితే your presence makes my day come closer అంటున్నారు. అండ్ మీ person కుంభరాశి అయితే memories, I swear I'm missing you badly right now అంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మీ person. అండ్ మీ person మీనరాశి అయితే caution, your friends are jealous with our relation, beware అంటున్నారు. మీ ఫ్రెండ్స్ మన రిలేషన్షిప్ గురించి జెలస్ ఫీల్ అవుతున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండు అంటున్నారు. Okay friends, this the reading for all signs. Me person late night thoughts మనం తెలుసుకున్నాం. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions కమెంట్స్లో పెట్టండి. Thank you.